హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ఇరవై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు ఇరవై ఎనిమిది భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. రాజ్ ఒప్పిస్తా అన్నాడు, కానీ ఎలా? తనింకా చదువుకుంటున్నాడు. ఏమని చెప్పి పెళ్ళి ఆపిస్తాడు? అసలు ఏం జరగబోతుందో అర్థం కాలేదు నందుకు. గజిబిజిగా ఉన్న ఆలోచనల ప్రవాహానికి అడ్డుకట్ట వేసినట్లు తన తలపై రాజ్ తల ఆనుకుంది. చాలా ప్రశాంతంగా సెక్యూర్గా అనిపించింది నందుకు. కళ్ళు మూసుకుని నిద్రపోయింది. నందును ఇంటి దగ్గర వదిలి తిరిగి కాలేజీకి వెళ్ళిపోయాడు రాజ్. నందు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక వాళ్ళ అమ్మ దుర్గ వచ్చి ఒక కవర్ ఇచ్చింది నందుకు. ఏంటమ్మా ఇది అని అడిగింది నంది నందిని. తెరిచి చూడు నందు చెప్పింది దుర్గ. తెరిచి చూసింది నందు. పట్టు చీర, దానికి మ్యాచింగ్ గాజులు, నగలు ఉన్నాయి అందులో. చాలా బాగున్నాయమ్మా, నీకు బాగా సెట్ అవుతుంది చీర అని అంది నందిని. అవి నాకు కాదు, నీకోసం తీసుకున్నా చెప్పింది దుర్గ. వెంటనే టెన్షన్ మొదలయ్యింది నందులో. నాకెందుకమ్మా ఇవన్నీ అని అడిగింది. చెప్పా కదా నందు, నీకు పెళ్లి చేస్తామని. రేపు నీకు పెళ్లి చూపులు. అబ్బాయి వాళ్ళు చాలా ధనవంతులు, అమెరికాలో సెటిల్ అయ్యారు, చాలా బిజినెస్లు ఉన్నాయి. ప్రస్తుతం ఆ అబ్బాయి వాళ్ళ నాన్నతో కలిసి అన్నీ చూసుకుంటున్నాడు. ఒక్కడే సంతానం అంటూ వివరంగా చెప్పింది దుర్గా. అది కాదమ్మా అంటూ అడ్డు చెప్పబోయింది నందిని. ఆపు అన్నట్లు చెయ్యి చూపించింది దుర్గా నందుకు. చూడు నందు, ఇంతకంటే మంచి సంబంధం జల్లెడ వేసి పట్టినా దొరకదు. అబ్బాయి కూడా చాలా బాగుంటాడు. ఆ కవర్లోనే ఫోటో కూడా ఉంది చూడు. నువ్వు ఎలాంటి అభ్యంతరాలు చెప్పడానికి వీలు లేదు. పెళ్ళి అయినా కూడా నీ చదువు అయిపోయాక అమెరికాకి పంపడానికి ఒప్పుకున్నారు. ఇంకెంత, ఇంకో సంవత్సరంలో నీ చదువు అయిపోతుంది. నీ ఫోటో చూసి నచ్చి నువ్వు చదువుకోవడానికి కూడా ఒప్పుకున్నాడు అబ్బాయి. నువ్వింకా ఏమీ మాట్లాడొద్దు. రేపు వాళ్ళు వస్తున్నారు నిన్ను చూసుకోవడానికి. ఇండియాకి ఈ రోజే వచ్చారు వాళ్ళు అని నందుకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చెప్పి వెళ్ళిపోయింది దుర్గా. నందు పరిస్థితి అనమ్య గోచరంగా మారిపోయింది. ఏ దిక్కు ఏ దిక్కు తోచడం లేదు. రాజ్కి ఫోన్ చేద్దామనిపించింది, కానీ తనని బాధ పెట్టడం ఇష్టం లేక చేయలేదు. కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయేదాకా ఏడ్చి నిద్రపోయింది. ఉదయాన్నే దుర్గ పిలుపుతో మేల్కొంది. నందు చూడు టైం ఎంతవుతుందో, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోయింది దుర్గా. వేరే మార్గం లేక రెడీ అయి కూర్చుంది నందిని. దుర్గా వచ్చి నందును చూసి తృప్తిగా వెళ్ళిపోయింది. పెళ్లి వాళ్ళు వచ్చారు. నందుని తీసుకెళ్లి వాళ్ళ మన్ వాళ్ళ ముందు కూర్చోబెట్టారు. నందు తల ఎత్తడం లేదు. మనసంతా రాజ్ నిండిపోయి భారంగా ఉంది. ఎప్పుడెప్పుడు బయటికి వద్దామా అని ఎదురు చూస్తున్న కన్నీళ్లను బలవంతంగా ఆపుతూ ఉంది నందిని. అబ్బాయిని అడిగారు అమ్మాయి నచ్చిందా అని. నాకు ఇష్టమే, కానీ అమ్మాయి ఇంతవరకు ఒక్కసారి కూడా నన్ను చూడలేదు. కాస్త మాకు ఏకాంతం కల్పిస్తే తనతో మాట్లాడి చెప్తాను అని అన్నాడు పెళ్ళికొడుకు.
ఉలికిపాటుగా తలపైకెత్తి చూసింది పెళ్లికొడుకుని. ఆ తత్తరపాటుకు చిన్నగా నవ్వుతూ ఉన్నాడు పెళ్లికొడుకు. నిజంగానే దుర్గ చెప్పినట్లు చాలా అందంగా ఉన్నాడు అబ్బాయి. నందు రూమ్కి పంపించారు నందుని ఇంకా పెళ్లికొడుకుని. హాయ్, నా పేరు విశాల్ అని చేయి ముందుకు చాపాడు. చేతులు నలుపుతూ రాజనందిని అని చెప్పింది నందిని. తెలుసు ప్రిన్సెస్, నీకే నా పేరు తెలియదనుకుంటా అని అన్నాడు విశాల్. అదేం లేదు, సడన్గా అయ్యేసరికి ఏమీ కనుక్కోలేదు చెప్పింది నందిని. ఇంతకు నేను నచ్చానా అడిగాడు విశాల్. నచ్చలేదు అని చెప్పే ధైర్యం నందుకు లేదు. దుర్గ చంపేస్తుంది ఆ మాట చెప్తే. అంటే ఇప్పుడే పెళ్ళి ఇష్టం లేదు అంటూ నసిగింది నందిని. ఏ అడిగాడు పెళ్ళికొడుకు. నా చదువు అంటూ ఆగిపోయింది నందిని. నాకు తెలుసు నందు, నీ చదువు అయ్యాకే నిన్ను అమెరికా తీసుకెళ్తా అన్నాడు విశాల్. పెళ్లి చేసుకుని కాలేజ్కి వెళ్తే బాగోలే బాగోదని చేతులు నలుపుతూ అంది నందిని. నందు దగ్గరగా వచ్చి చేతులు పట్టుకున్నాడు విశాల్. చెమటతో తడిచిపోయాయి. అంత కంగారు ఎందుకు నందు, ఫీల్ ఫ్రీ. పెళ్లి చేసుకుని ఒక నెల తర్వాత వెళ్దాం అని వచ్చాం ఫ్యామిలీ అంతా. పర్లేదులే, వాళ్ళని నేను ఒప్పిస్తాను, కానీ ఎంగేజ్మెంట్ మాత్రం చేసుకుందాం అని అన్నాడు విశాల్. తల పైకెత్తి విశాల్ కళ్ళల్లోకి చూసింది నందు. అరవిరిసిన ముద్దమందారం కోసం సంవత్సరం ఏంటి, జన్మంతా ఎదురు చూస్తాను అంటూ ఇంకొంచెం ముందుకు జరిగి నందు నుదుటిపై అదర సంతకం చేశాడు విశాల్. వెంటనే వెనక్కి జరిగి కళ్ళు కిందకి దింపి చీర కొంగు వెన వేగంగా నలుపుతోంది. సిగ్గుపడుతుందనుకుని నందుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కిందికి వెళ్ళిపోయాడు విశాల్. కళ్ళల్లో అంతసేపు అదిమిపెట్టిన నీరు ఇక మా వల్ల కాదంటూ ఉబికి వచ్చాయి. మనసులో ఒకరిని ఉంచుకొని మరొకరి సాంగత్యం సాంగత్యం ఆడదానికి నరకంతో సమానం. ఇప్పుడు నందు పరిస్థితి కూడా అదే. కానీ తప్పదు. కళ్ళ నీరు తుడుచుకొని కిందికి వెళ్ళింది. విశాల్ అందరితో మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడు అని దగ్గరికి వెళ్ళింది. మీరెవ్వరూ నందును అడగాల్సిన పని లేదు. నేను తనకు నచ్చాను, కానీ పెళ్ళి ఇప్పుడే వద్దంటుంది అన్నాడు విశాల్. దానికేం తెలుసు బాబు అని దుర్గ అనబోయేంతలో, నేను చెప్పేది వినండి ఆంటీ, తనకు ఇష్టం అని చెప్తున్నాగా, పెళ్ళి అయ్యాక నన్ను వదిలి ఉండలేను అంటుంది. తన చదువు పూర్తవ్వాలిగా, అందుకే ముందు ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం, తన చదువు అయ్యాక పెళ్ళి. ఇంకెవ్వరూ ఏమీ మాట్లాడొద్దు అన్నాడు విశాల్. దుర్గా సంతోషించింది నందుకు ఇష్టమైనందుకు. అందరూ ఒప్పుకున్నారు విశాల్ చెప్పిన దానికి.
నందు ఆశ్చర్యంగా విశాల్నే చూస్తూ ఉంది. తను పెళ్ళైతే వదిలి ఉండలేనని చెప్పిందా? ఎంత మాయ! చిరు చిరుకోపం తొంగిచూసింది నందులో. అది గమనించిన విశాల్ నందు మాత్రమే చూసేలా చూసేలా కన్ను కొట్టాడు. ఇంకా అక్కడ ఉండలేక పల్లి పైకి వెళ్ళిపోయింది నందు. మళ్ళీ సిగ్గుతో వెళ్ళిపోయింది అనుకున్నాడు విశాల్. వారంలో ఎంగేజ్మెంట్ అయిపోయింది. విశాల్ చిలిపి పనులు అనుకుని చేస్తున్న అన్నిటినీ గుండెల్లో బడబాగ్నిని దాచుకున్నట్లు భరించింది నందు. రాజ్ నందు కనీసం ఫోన్ అయినా చేయడం లేదని ఎదురు చూస్తూనే ఉన్నాడు. పది రోజుల తర్వాత కాలేజీకి వచ్చింది నందు. రాజ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు నందుకి. ముభావంగా ఉండిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి వస్తే ఎలా ప్రవర్తిస్తుందో అనుకున్న రాజ్కి నందు ప్రవర్తన వింతగా ఏమీ తోచలేదు. కానీ ఇదివరకులా కాకుండా ముందే విషయం తెలుసుకోవాలి అనుకున్నాడు రాజ్. నందును ఎలాగైనా కాలువ దగ్గరికి తీసుకురమ్మని సంఘమిత్రకి చెప్పాడు. ఎలాగోలా కష్టపడి నందుని తీసుకుని కాలేజీ బ్యాక్కి వచ్చింది సంఘమిత్ర. అక్కడ రాజ్ ఉండడంతో వెనుతిరిగి వెళ్ళబోయింది నందిని. కానీ నందు వెళ్ళనివ్వలేదు. తోడుగా ఉండమని అడిగింది. అలవాటైపోయిన సంఘమిత్ర వాళ్ళ వెనకే నడుస్తూ ఉంది. కిందికి వెళ్ళాక చెట్టు కింద కూర్చున్నారు రాజ్ ఇంకా నందు. సంఘమిత్ర కాలువలోకి దిగి ఆడుకుంటుంది. మనసులో మాత్రం ఒక అగ్నిపర్వతాన్నే మోస్తూ ఉంది సంఘమిత్ర. నందు ఏమైంది అని చేతులు పట్టుకున్నాడు రాజ్. కళ్ళ నిండా నీళ్లతో రాజ్ వైపుకు తిరిగి నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది రాజ్ అని కళ్ళు దించేసింది. రాజ్ని ఎలా ఎదుర్కోవాలో, తను ఎలా స్పందిస్తాడో అని భయంతో తల పైకి ఎత్తడం లేదు నందు. కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, నేను కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తారు కదూ. ఉంటాను. మీ రమిజ్యోతి. మరో భాగంతో మీ ముందుకి వస్తాను.